ముగించుకొని వస్తున్నా. ఏ- మీరేం చేస్తున్నారక్క?
నేనేం చేయలేదమ్మా, పిల్లలకి ఇప్పుడే స్నానం చేపించాను, పాపకు జడల్లేను.
ఉమ్, అవునా?
ఈ పనితోనే నాకంతా సరిపోతుంది.
ఆ,
నువ్వేం చేస్తున్నావమ్మా?
నేనేం చేయలేదక్క, నాకు కూడా పనులతోనే పొద్దుపోతుంది. ఈ రోజంతా సమయం అంతా పనులతోనే పోయింది.
అవును, ఆ సేన గురించి ఏమన్నా?
అక్క, వాడి గురించి చెప్పొద్దక్క, అసలు వాడి గురించి తలుచుకుంటేనే భయం వేస్తుంది అసలు.
ఏమైందమ్మా?
నిద్ర నిద్ర పట్టడం లేదు అసలు. మీరు వాడి గురించి ఎత్తద్దక్క.
అవునా?
సరే అక్క, పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి.
అలాగేనమ్మా.
సేనా వాడు వస్తున్నాడక్క. పిల్లలందరినీ లోపలికి తీసుకోవండి.
అన్నా, ఈ గొడవ రోజు రోజుకు ఎక్కువ అవుతాను అన్న. నైట్ నిద్ర లేకుండా చేస్తాను. ఇది కట్టుబడి అన్న. ఏయ్!
ఏ సేనా జాగ్రత్త, ఏ ఏ జాగ్రత్తగా ఉండండి రా. ఏ ఉండండి ఉండండి.
ఏయ్, తగలాకండి.
ప్రభువా, మనం ఈ గెరాసేనుల దేశమునకు వచ్చు కారణమేమి?
అవును ప్రభువా, మనం ఈ గెరాసేన దేశమునకు ఎందుకు వచ్చితిమి?
ఇక్కడ ఒక ముఖ్యమైన పని విషయమై వచ్చి ఉన్నాము. మనము వెళ్ళి ఆ ఊర్లోకి వెళదాం పదండి.
ఆ, అలానే ప్రభువా.
యేసు, యేసు, ఆ! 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 యేసు, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని?
నీ పేరేమిటి?
రమ్మని ఎందుకు రమ్మన్నా? అయ్యా యేసు, అయ్యా,
హలో, నీ పేరేమిటి?
నా పేరు, నా పేరు, నా పేరు ఆ, సేనా.
సేనా!
ఆ, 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 మేము అయ్యా ఆ,
అపవిత్రాత్మ, ఈ శరీరము పరిశుద్ధ ఆలయం. దేవుడు నిర్మి దేవుడు ఉండవలసిన హృదయంలో నీవు ఉండవలసిన అవసరం లేదు. ఈ శరీరం మొదలు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యా మేము ఎంతో మంది ఉన్నాము అయ్యా, మేము ఎక్కడికి వెళ్ళలేము. ఈ గెరాసేను దేశం నుంచి మేము ఎక్కడికి వెళ్ళలేమయ్యా. అయ్యా మమ్మల్ని ఎక్కడికి వెళ్ళలేమయ్యా. అయ్యా మమ్మల్ని వదిలేయండి యేసు, మమ్మల్ని వదిలేయండి అయ్యా. అయ్యా ఆ, అయ్యా ఆ, అయ్యా
నువ్వు ఈ శరీరంలో నీవు ఈ శరీరంలో ఎంతమందితో ఉన్నా నువ్వు ఈ శరీరము దేవునిది. నువ్వు ఈ శరీరం ఉండవలసిన అవసరం లేదు. వెంటనే ఈ శరీరం వదిలి వెళ్ళిపో.
అయ్యా అయ్యా మమ్మల్ని నాయనా వదిలేయండి ప్రభా. యేసు మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి.
నీకు ఆజ్ఞాపిస్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
యేసు, యేసు అంటే ఆ కొండ మీద సముద్రంలో రెండు వేల పందులు ఉన్నాయి, దాని దగ్గర దాంట్లో గుంపులను చేరేలాగా అయ్యా మాకు పర్మిషన్ ప్రభా.
అలాగే వెంటనే వెళ్ళిపో, ఆ పందులలోకి వెళ్ళిపో.
యేసు.
దయచేసి అందరూ ఈ ప్రదర్శన చూసి భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
రే రాబర్ట్, అదిగో. ఏ షెట్ రా. ఏ ట్రా. ఏ, అదా, అదా, పందులు, పందులు. ఏ, ఏ, అదా, అదా.
ఎప్పుడు ఇంతే, పందులు ఎప్పుడు ఇంతే అబ్బా.
ఆ, ఆ, ఏ, ఏ, ఏమైంది పందులకి? Ranjith, Ranjith, ఏమైందిరా? ఏ, ఏ, పోవద్దు, పోవద్దు, పోవద్దు. ఏ, ఏ, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. రే, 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 రే,
పందులు పందులు పందులు
అన్నా అన్నా సముద్రంలోకి వెళ్ళిపోతున్నా అన్నా.
రే, ఆగండి, ఆగండి. సముద్రంలోకి రే, ఆపండి, ఆపండి, రే, రే, పందులు రా.
సము పందులన్నీ సముద్రంలో పప్రాటముగా దూకి చచ్చినవి.
రే, రే, రెండు వేల పందులు రా. అరే, రే, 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 సముద్రంలో గిలగిల కొట్టుకుంటున్నారా?
మా రెండు వేల పందులు సముద్రంలో దూకి పప్రాటముగా చచ్చిపోయిన.
రే, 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 చచ్చిపోతున్నారా? రే, రే, రే,
అయ్యో అయ్యో,
పోయినాయి అన్నా, అన్ని పోయినాయి అన్నా.
మా పందులన్నీ పోయినాయి, మా పందులు పోయినాయి.
నా పందులన్నీ పోయారా? ఏంట్రా? రెండు వేల పందులురా.
అన్నీ పోయినాయి.
రే, ఎందుకైనా ఇలా అయిందిరా ఇది? ఎవరా ఇలా చేసింది?
అన్నా ఏసన్నా ఏసన్నా
ఏసు ఎవర్రా?
ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మన పందులు తోలేశాడన్నా.
అవునా? పద, మన పెద్దోళ్ళు పిలుచుకుందాం. పందులన్నీ పోయినాయిరా.
పద అన్నా.
దేవుని ప్రియ కుమారుడా, ఇప్పుడు ఎలా ఉంది నీకు?
యేసు నాకు చాలా బాగుంది.
ఇప్పుడు నీ మనసు నెమ్మదిగా ఉన్నదా?
ఉన్నది యేసు.
అక్క, అక్క, అదిగో అక్క, ఆయన వల్లే మా పందులన్నీ పోయాయి. అక్క రండి అక్క. ఆ, ఆ, ఏ సేనా కదా, మన ఎవరో సంఖ్యలేసిన ఆయన కదా. ఏ బాగున్నాడే, బాగున్నాడే.
అక్క
ఎలా?
అక్క బాగున్నారా?
ఆ, బాగున్నాడా?
అన్నా బాగున్నారా?
మొన్న మీద పడి కొట్టిటి కదయ్యా. ఆ,
నేను స్వస్థపరిచాను నాకు అన్నా.
ఏ ఆయన, ఆయన దో, మన సేనా అయ్యా.
అవును,
ఈయన, ఈయన వల్లే అనుకుంటా ఇదంతా జరిగింది. ఆ,
సేన ఏంది ఇలా ఉన్నాడు? అయ్యో ఏంది సేన? సేనా నేనా?
అసలు నమ్మలేకపోతున్నాము అసలు.
అవునక్క.
అయ్యో
సమాధులలో ఉండడు.
మంచిగా అయినాయి చూసారా
అయ్యో, నమ్మశక్యం కావడం లేదు.
ఎంత బాగున్నారు చూడండి.
అక్క? మర్చిపోయినావు, మన పందులన్నీ పోయినాయి అక్క. ఆయ-, ఆయన వల్లే. చూసావా, ఆయన చూస్తుంటే ఎంత వెలుగుమయంగా ఉన్నాడు.
అయ్యా, ఇప్పటికి జరిగిన నష్టం మాకు చాలు. ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోండి.
ఇప్పటికి మా పందులన్నీ పోగొట్టుకున్నామయ్యా.
అవునయ్యా,
దయచేసి మా ఊరు వదిలి వెళ్ళిపోండి అయ్యా.
వెళ్ళిపోండి అయ్యా,
అయ్యా, అవునయ్యా,
దయచేసి వెళ్ళిపోండి అయ్యా.
దయచేసి వెళ్ళండి అయ్యా, దయచేసి వెళ్ళండి
వెళ్ళిపోండి అయ్యా.
అలాగే అమ్మా, నేను వెళ్ళిపోతాను.
అయ్యా.
యేసు, యేసు, వెళ్ళండి, వెళ్ళకండి, మీతో పాటు నేను కూడా వస్తాను.
వద్దు దేవుని కుమారుడా, నీవు వెళ్ళి మీ ఇంటి వారికి ఆ ప్రభు కనికరపడి చేసిన గొప్ప కార్యముల గురించి ప్రతి ఒక్కరికి ప్రకటించు.
సరేగా యేసు, అలాగనే నేను నాకు జరిగిన గొప్ప కార్యాలను గెరాసేనుల దేశమంతా నేను విస్తరింపజేస్తాను. ఎన్నో గొప్ప కార్యాలు, మీకు చేసిన గొప్ప కార్యాలు కూడా నేను వివరించి చెప్తాను. సరే యేసు,
అలాగే దేవుని కుమారుడా, ఆ ప్రభు కృప నీకు ఎల్లప్పుడూ తోడు ఉండుగా.
అలాగే యేసు, వెళ్ళి వస్తాను.